నాన్న టాబ్లెట్ వేసుకున్నారా? ఇగోండి పాలు తాగండి.
వద్దమ్మా.
ఇలాంటివి వద్దంటే ఎలా నాన్న? మీ ఆరోగ్యం తొందరగా కుదుటపడాలంటే మంచిగా తినాలి, పాలు ఇలాంటివి తాగాలి నాన్న.
అలాగే అమ్మా. ఏ జన్మ చేసుకున్న పుణ్యమో కానీ నా కన్న బిడ్డే నా తల్లి అయింది.
తాగయ్యా తాగు, నీ కూతురు సంపాదించిందిగా, అందుకే సిగ్గు లేకుండా తింటున్నావు తాగుతున్నావు. చిచి.
నాన్న పాలు తాగారా?
తాగేసమ్మా.
ఇటు ఇవ్వండి గ్లాసు.
నాకు కూడా కొన్ని పాలు తీసుకొని రా పోవే.
అయ్యో పాలు లేవత్తయ్య. అయినా మీరు పాలు తాగరు అత్తయ్య.
అదంతా నీకెందుకు? నేను పాలు తాగుతాను, మీద పోసుకుంటాను, నీకు అనవసరం. ముందు పాలు తీసుకొని రాపో.
ఇప్పుడేగా అత్తయ్య పాలు అయిపోయాయి అన్నది.
అంటే ఏంటి? ఇప్పుడేగా మీ నాన్నకు పాలు తెచ్చింది, నాకెందుకు పోయావు? నాకు ఇప్పుడు పాలు కావాలి.
చిన్నపిల్లల ఏంటి అత్తయ్య, రోజు అర లీటరేగా తీసుకునేది. రేపటి నుంచి తీసుకుంటాలే అత్తయ్య పాలు.
ఏంటమ్మా కోపంగా ఉన్నావేంటి?
ఏమి లేదులేరా, ఏదన్నంటే నా పెళ్ళాన్ని ఓరవట్లేదు అంటావు, ఎందుకు నాకు ఈ గోల?
అసలు ఏం జరిగిందో చెప్పకుండా నీలో నువ్వు ఎందుకు బాధపడ్డావు?
ఏముంది, నేనంటే దానికి అస్సలు లెక్క లేకుండా పోయింది, నువ్వేమో దాన్ని నెత్తినెక్కించుకున్నావు. ఏం చేయను నేను, నోరు మూసుకొని కూర్చోవటం తప్ప.
మళ్ళీ మొదలు పెట్టావా? ఇప్పుడు అదేం చేసింది?
వాళ్ళ నాన్న వచ్చిన కాడి నుంచి నన్ను అస్సలు లెక్క చేయట్లే, అది ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టుంది.
ఏం జరిగిందో ముందు చెప్పకుండా నాన్స్తావేంటి? అయినా ఎందుకమ్మా నీకు అదంటే అంత కోపం? ప్రతి పనిలో లోపం చూపిస్తావు, అదేం చేసినా తప్పు పడతావు. పక్కన వాళ్లకు, ఇరుగు పొరుగు వాళ్ళకు నీ కోడల గురించి నువ్వే తప్పుగా చూపిస్తావు.
ఎవరు చెప్పారా నీకు నీ భార్య గురించి తప్పుగా మాట్లాడుతున్నానని?
ఒకరు చెప్పాలా అమ్మా? చూసావా అమ్మా, ఇప్పుడే అర్థమైంది. నా భార్య అని అంటున్నావులే కానీ నా కోడలని మాత్రం అంటున్నావా అమ్మా? దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు నువ్వు తనతో ఎలా నడుచుకుంటున్నావా అని. ఎవరో చెప్పాలా అమ్మా?
అవునరా, నీ భార్య నా పట్ల వాళ్ళ నాన్న పట్ల ఎలా ఉంటుందో అది మాత్రం నీకు కనపడదు.
ఎంత చెప్పినా మారవా ఇక నువ్వు? చూడమ్మా, మనం మాట్లాడే పద్ధతిని బట్టే ఎదుటివారు మనతో నడుచుకుంటారు. అది అర్థం చేసుకుంటే చాలా మంచిది.